సో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనం ఇట్లా ఇస్తూ ఉంటాము. అట్లా తీసుకోవద్దండి, ఒక చేతితో తీసుకోండి. మీరేం అడుక్కోవట్లేదు, చేయి పట్టండి. అట్లా వద్దు, తీసుకోకండి అన్న, ఇట్లా తీసుకోండి. సో దాంట్లో బ్రెడ్ ఉంది, అది మీకు ఎండకి బాగా యూజ్ అవుతుంది, చల్ల వాటర్. అది ఫస్ట్ వాళ్ళు ఇంతకుముందు మీరు ఎట్లా బతికి నాకు తెలియదు, బట్ నాకు కనిపించిన తర్వాత మీ బతుకులో నాది ఒక కొంచెం ఇది ఉంది ఉండాలా. సో మా అమ్మ నాన్న నాకు చెప్పేది అదే, ఖచ్చితంగా ఎవరికైనా ఉంటే సహాయం చేయమని. నా సైడ్ నుంచి నేను సహాయం చేస్తా. Hello everyone, hi, welcome to Punganurodu_Vlogs. నేను మీ చంద్రరెడ్డి. సో అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే ప్రజెంట్ పుంగనూరులో ఉన్నా. ఈరోజు ఏంట్రా అంటే సో ఆధార్ లైక్ ఓటీపీస్ రావడం లేదని చెప్పి ఏదో కొంచెం వెరిఫికేషన్ కోసం అయితే వచ్చాను. సో వచ్చిన తర్వాత నేను బేసిక్ ఏంటంటే చాలా రోజుల నుంచి ఒక అతను అయితే నేను చూస్తున్నాను ఇక్కడ. సో ఏంటంటే అతను ఇక్కడ కూర్చొని ఉంటాడు. చాలాసార్లు అనుకున్నాను అతనితో మాట్లాడదాం, అతనికి ఏదైనా తీసిద్దామని, బట్ అయితే పాసిబుల్ అవ్వలేదు. సో ఫైనల్గా ఈరోజు ఈ రూట్లో వస్తుంటే నాకు కనిపించాడు. సో అయితే ఒకసారి నేను అతనితో మాట్లాడతాను. అన్నా, తెలుగు వస్తుందన్నా?
ఏమన్నా వస్తున్నా
తెలుగు వస్తుందా? తెలుగు ఏమన్నా ఏం తింటావు? ఏమన్నా తింటావా?
అన్నా.
ఏమన్నా తింటావా? నేను యాక్చువల్గా ఇదే ఊరు నాది, పుంగనూరు. చాలా రోజులు చూస్తున్నా, మీరు ఎక్కడెక్కడే ఉంటున్నారు. సో ఎప్పుడైనా ఏమన్నా తీసిద్దామని, ఏమన్నా తింటే నేను తీసుకొచ్చిస్తాను. ఏం తింటారన్నా?
ఊర్లో పోయి ఇట్లా వచ్చి తింటి స్వామి.
సరే, నేను నీళ్ళు జ్యూస్ ఏమైనా తెచ్చిచ్చానా? తాగడానికి ఏమైనా తెచ్చిచ్చానా?
అన్నలే స్వామి, అన్నలే స్వామి.
తీసుకొస్తున్నా. సో నేనైతే పెద్ద ఆయనతో మాట్లాడా. యాక్చువల్గా ఏంటంటే నేనైతే అప్పుడే ఫేస్ చూపలేదు. సో ఇప్పుడైతే మళ్ళీ నేను అతని కోసం సో అడిగా, లైక్ ఏమైనా తింటావా అంటే అతను అన్నాడు నాకేం వద్దని అన్నాడు. బట్ అంటే సో మనమైతే ఒక వాటర్ బాటిల్ లైక్ ఏమన్నా కొంచెం మిక్చర్ స్వీట్ ఏదైనా అయితే ఇద్దాము. Because ఏంటంటే ఇప్పుడు ఫుడ్ తినే టైం అయితే కాదు కదా. సో ప్రెసెంట్ ఇప్పుడు మనం బైపాస్లో ఉన్నాం, బైపాస్కి వెళ్తున్నాం. బైపాస్లో ఇక్కడ ఏంటంటే ఒక బేకరీ ఉంది. సరే, నేను యాక్చువల్గా బస్సులో వచ్చేటప్పుడు అక్కతో మాట్లాడా. సో వాళ్ళ అక్క వాళ్ళ బేకరీకి వెళ్దాం, అక్క వాళ్ళ బేకరీలో ఏమన్నా తీసుకుని అయితే అక్కడే సర్ప్రైజ్ చేద్దాం. ప్లస్ ఏంటంటే సో ఆల్రెడీ ఫుడ్ అయితే తినేసి ఉన్నాడు. సో అందుకని నేనేం చేశానంటే ఫుడ్ అయితే ఎవరో ఒకరు ఇస్తూ ఉంటారు, బట్ హెల్త్ ఇంపార్టెంట్. అది కాకుండా అతను చెప్పాడు నాకు హెల్త్ బాగాలేదని, అందుకని అయితే నేను బ్రెడ్ అయితే తీసుకున్నాను. ప్లస్ ఏంటంటే అంటే నాకు ఎందుకో ఎగ్ పఫ్ కూడా ఇవ్వాలనిపించింది, ఎందుకంటే ఎగ్ కూడా కొంచెం ప్రోటీన్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం హెల్ప్ అవుతుందని. తర్వాత ఒక వాటర్ బాటిల్ తీసుకుని అయితే నేను అడిగా వెళ్ళిపోయాను. నేను ఇతన్ని చాలా రోజుల నుంచి చూస్తున్నాను. సో చాలాసార్లు అనుకున్నాను లైక్ ఏదైనా హెల్ప్ చేయాలని.
ఇది కూడా క్లారిటీ ఉందా?
సో ఈరోజు అయితే నేను ఇంకా సపోర్ట్ చేద్దామని అయితే అనిపించింది, అందుకని అయితే సపోర్ట్ అయితే చేసేస్తున్నాను. అన్నా ఒక నిమిషం ఇటు వచ్చిరండి.
అడుగు. సో యాక్చువల్గా ఏంటంటే నేను ఒక చిన్న యూట్యూబర్ లాగా, సో మనం ఏంటంటే సో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనం ఇట్లా ఇస్తా ఉంటాము. అట్లా తీసుకోవద్దండి, ఒక చేత తీసుకోండి. మీరేం అడుక్కోవట్లేదు, చేయి పట్టండి. అట్లా వద్దు, తీసుకోకండి అన్న, ఇట్లా తీసుకోండి. సో దాంట్లో బ్రెడ్ ఉంది, అది మీకు ఎండకి బాగా యూజ్ అవుతుంది, చల్ల వాటర్. అది ఫస్ట్ దాంట్లో ఎగ్ పఫ్ ఉంది, అది ఇప్పుడు తినేసేయండి. బ్రెడ్ రేపు కూడా ఉంటుంది, మొన్నాడు కూడా ఉంటుంది, తినండి సరేనా? ఎక్కడన్నా మీ ఇల్లు ఇక్కడేనా? ఇక్కడే ఉంటారా?
ఒకటే సమయం ఉండేది.
ఇలా మీకేం ఇల్లు ఏం లేదా?
పరిస్థితి ఏమీ లేకుండా చేసి.
మీ సొంతూరు అన్నా? మీ సొంతూరు అయితే ఏమో యా ఊరు మీది?
గుంటూరు మహారాష్ట్ర సార్.
ఎన్నేళ్ళు వచ్చి మీరు ఇక్కడికి?
చిన్నప్పుడు ఎత్తుకుని చేసినారు, కాకుండా చేసినారు.
చిన్న సరే, ఏదైనా పని చూసుకోవచ్చు కదా, ఇప్పుడు ఏం పని చేయరా మీరు?
ఒళ్ళు బాగలేదు.
సో ఇల్లు అయితే ఏం లేదు, ఇక్కడే ఉంటారు, దీంట్లో పడుకునేది ఇక్కడే.
ఇదే ఈ మధ్యలోనే ఉండేది. నాకంటే మానసిక ఇబ్బంది, భయానికి తిండి నీళ్ళు లేదు స్వామి. అన్న పోవాలి, అడుక్కోవాలి, పోయేది వచ్చేదానికి కాదు, లేచేది కూర్చునేది కాదు.
ఇలా మీరు ఊర్లో ఉంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు, బట్ మీరు ఊరు బయట ఉంటే ఇక్కడికి ఎవరు రారు కదా ఎక్కువ.
మనకు అక్కడ ఉండేదాన్ని స్థలము.
సో ఆశ్రమంలో జాయిన్ చేయించేస్తా వెళ్తారా?
స్వామి
ఆశ్రమంలో మాట్లాడుతా వెళ్తారా? అంటే వెళ్తావా?
చూడు స్వామి, భోజనం పెట్టు
వాళ్ళు 3 పూట్ల భోజనం పెడతారు, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళే అక్కడే పెట్టుకుంటారు.
ఎండ చూడతారు.
సరే నేను మాట్లాడితే ఈరోజు వెళ్ళిపోతావా? రాత్రికి వెళ్ళిపోతావా? ఇట్లా ఆశ్రమంలో మాట్లాడదామా? సరే నేను పోయి మాట్లాడేసి వస్తా ఇప్పుడు. మాట్లాడేసి వాళ్ళతో మాట్లాడుకొని వస్తాను, వచ్చి మీకు ఏదని చెప్తాను. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు తీసుకుంటారు. సో మీ పేరు?
మీ పేరు జై ఈశ్వరుడు స్వామి.
మీకు ఆధార్ కార్డు ఏం లేదా?
ఏమి లేదు.
సరే నేను మాట్లాడేసి వస్తాను. సో ప్రెసెంట్ అయితే మనం అయితే ఆయనతో మాట్లాడడం, మనకి నైట్కి సరిపోయేలాగా ఫుడ్ ఇచ్చాం. సో రేపటి కూడా బ్రెడ్ అయితే ఉంటుంది. బట్ ఏంట్రా అంటే సో ఆయన మహారాష్ట్ర నుంచి వచ్చాడంట. లైక్ చిన్నప్పుడు అతను చిన్నగా ఉన్నప్పుడు ఎవరో తీసుకొచ్చి వదిలేశారంట. సో అతనికైతే ఆధార్ కార్డు లేదు. ప్లస్ ఏంట్రా అంటే సో వాన పడినప్పుడు అతనికైతే చాలా ఇబ్బందిగా ఉంది. Because ఏంట్రా అంటే అది open place. So last time మనం ఒక వీడియో చేసాం, లైక్ ఒక ఫౌండేషన్కి వెళ్ళేసి మనం ఫుడ్ ఇచ్చాం కదా. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం నేను నా ఫ్రెండ్. అక్కడికి వెళ్ళేసి అయితే వాళ్ళతో ఒకసారి మాట్లాడదాము. సో బేసిక్ ఏంట్రా అంటే వాళ్ళు తీసుకోండి అనుకుంటున్నాను. Because ఏంట్రా అంటే సో ఇతనికైతే లైక్ ఆధార్ కార్డు అలాంటివి ఏమీ లేవు, లైక్ అడ్రస్ ఏమీ లేదు. సడన్గా ఇతనికి ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని ఒక వాళ్ళ థాట్లో ఉంటారు. సో మనమైతే వెళ్దాం, మాట్లాడదాం, కన్విన్స్ చేద్దాం. సో వీలైతే మనం అతన్ని అక్కడ పెట్టడానికి ట్రై చేద్దాం. సో ఇతనికైతే నేను మాట ఇచ్చాను, అన్న నేను వెళ్ళి అక్కడికి మాట్లాడతాను, వాళ్ళు ఒప్పుకోలేకపోతే నేను వాళ్ళు కన్విన్స్ చేస్తాను. అప్పటికి ఒప్పుకోకపోతే ఖచ్చితంగా నేను వచ్చి మీకు ఏదో ఒకటి చెప్తానైతే చెప్తున్నాను. సో ప్రెసెంట్ అయితే నేను నా ఫ్రెండ్ అయితే ఇప్పుడు ఆశ్రమానికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత సో చూద్దాం వాళ్ళు ఏమంటారని.
సో నాకైతే ఓల్డ్ ఏజ్ హోమ్ గుర్తొచ్చింది. సో లాస్ట్ వీడియోలో నేను ఇదే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఆల్రెడీ ఫుడ్ ఇచ్చా. సో ఆ వీడియో కూడా పోస్ట్ చేసి ఉండే. సో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయకముందు ఆల్రెడీ ఒక 4-5 సార్లు లైక్ నా బర్త్డే ఉన్నప్పుడు కానీ, లైక్ మా ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ, సో ఫుడ్ ఏదైనా కూడా ఎక్స్ట్రా చేయించడము, వాళ్ళకి ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటుంది. సో అందుకనైతే నేనైతే అనుకున్నాను 100% నాకు ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళు సపోర్ట్ చేస్తారు, లైక్ అతన్ని ఇక్కడైతే పెట్టచ్చు నేనైతే అనుకున్నాను. సో తర్వాత అయితే నేను స్ట్రైట్గా అతనితో మాట్లాడుకొని డైరెక్ట్గా ఇంకా అక్కడికే వెళ్ళిపోయాను ఆశ్రమం దగ్గరికి. సో మనమైతే ఆశ్రమంకి అయితే వెళ్ళాము. ఆశ్రమంకి వెళ్ళి మాట్లాడినాము. సో అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే బేసిక్గా ఇతని దగ్గర ఆధార్ కార్డు లేదు కదా, సో ప్రాబ్లం అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నువ్వు స్టేషన్లో మాట్లాడి ఒక కంప్లైంట్ అయితే పెట్టు, ఆ కంప్లైంట్ పెట్టి తర్వాత ప్రాసెస్ తీసుకో, మళ్ళీ తీసుకుంటామని అంటున్నారు. సో మనమైతే మాట ఇచ్చాం, మళ్ళీ వచ్చి చెప్తామని. అయితే ఆయనకైతే మనం మాట్లాడి అర్థమయ్యేలాగా చెప్తాము. అప్పటికే ఆయనకి ఓకే అంటే తర్వాత మనము మా నాన్నతో మాట్లాడి ఆ ఫార్మాలిటీస్ ఏమున్నాయని చెప్పి చూపించుకొని తర్వాత వితిన్ 1 వీక్లో జాయిన్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. అయితే అతనితో మాట్లాడదాం మనం. సో బేసిక్గా ఆశ్రమానికి ఏంటంటే నేను ఒక 4 to 5 times food ఇచ్చా. సో లాస్ట్ టైం నా వీడియోలో చెప్పాను కదా, లైక్ నా వీడియో ఉంది. సో అదే మా ఆశ్రమానికి వెళ్ళా. సో అక్కడ వాళ్ళతోనే మాట్లాడు. ఆశ్రమంలో మాట్లాడినానా, ఆశ్రమంలో కూర్చొని. సో ఆశ్రమంలో మాట్లాడినా, మీకు ఆధార్ కార్డు లేదు కదా, వాళ్ళు ఏమంటున్నారంటే ఫస్ట్ కంప్లైంట్ పెట్టాలంట స్టేషన్లో. పోలీసులు కంప్లైంట్ పెడితే ఇట్లా మిస్సింగ్ అని కంప్లైంట్ పెడితే తర్వాత మీరు అంతా క్లియర్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తీసుకుంటారంట. మీరు నడవగలరా? మీ పనులు మీరు చేసుకోగలరా? తిని తట్ట కడుక్కోవడం అంతా జరుగుతుంది, మీ వల్ల అవుతుందా?
చిన్నగా చేసుకుంటా స్వామి, ఈ మాదిరి లేయాల.
సో వాళ్ళు ఏమంటున్నారంటే పట్టుకోనా,
ఇది పరిస్థితి.
కొంచెం ముందరకు నడచండి. సో మీరు కొంచెం ముందుగానే జాయిన్ అయిపోయింటే ఇప్పుడు వాళ్ళు తీసుకుని ఉంటారు. సో నేనైతే మా నాన్నతో మాట్లాడి పోలీస్ స్టేషన్లో అయితే నేను కంప్లైంట్ పెట్టిస్తాను.
ఎట్లా జరగని స్వామి.
లేదు నా ఇడేంట్రా అంటే మీరు ఊరి బయట ఉన్నారు కాబట్టి సో ఏం చేయలేము. నేను కూడా ఈ ఊర్లో ఉన్నంటే రోజు 3 పూటలు కాబట్టి 4 పూటలు అయితే నేను పెట్టేవాడిని. బట్ నేను ఈ ఊర్లో ఉండను, బయట ఊర్లో ఉంటాను. నేను ఎవరికైనా చెప్పినా వాళ్ళు ఒక పూట పుట్టకపోయినా మళ్ళీ నాకే పాపాలు వస్తాయి. నేను అట్లా తప్పు మాటలు చెప్పి నేను 3 పూటలు పెడతానైతే నేను చెప్పను. బట్ ఏంటంటే నేను నెలకు ఒకసారి వస్తాను. వచ్చినప్పుడు అయితే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు మంచి బట్టలు తీసుకొస్తాను, ఒక షర్టు ఒక మంచి లింగి తీసుకొచ్చి ఇస్తాను. తర్వాత నా సైడ్ నుంచి నేను కొంచెం డబ్బులు ఇస్తాను, ఫుడ్ కూడా ఇస్తాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. మరి కాదనుకున్నా తీసుకోండి. కొంచెం వాన పడినప్పుడు ఆ షెటర్ ఉంది కదా, దాంట్లో ఏమైనా ఉంటే కొన్ని రోజులు ట్రై చేయండి. నేనైతే మా నాన్నతో మాట్లాడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయమని చెప్తాను. అది మీ ఇది ఉంది కదా పోలీస్ కంప్లైంట్ ఇచ్చేది. ఒకవేళ అంతా అయిపోయిందంటే వితిన్ ఒక నెల లోపల, లేదంటే ఒక 2-3 వారాలు పడుతుంది, చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు కూడా మీకు ఆధార్ కార్డు లేదు కదా, వాళ్ళు కూడా కొంచెం ఇదిగా ఉంటారనమాట. సో బయట రోడ్ ఏమో ఏమన్నా చేస్తారేమో అని.
సో నేనైతే మాట్లాడతాను, సరేనా? అంతేనా? సరేనా? సంతోషంగా ఉండండి, ఏం కాదు. సో వాన పడినప్పుడు కొంచెం చూసుకోండి. బతికిన నాళ్ళు ఇంతకుముందు మీరు ఎట్లా బతికిన నాకు తెలీదు, బట్ నాకు కనిపించిన తర్వాత మీ బతుకులో నాది ఒక కొంచెం ఇది ఉంది, ఉండాలా. సో మా అమ్మ నాన్న నాకు చెప్పేది అదే, ఖచ్చితంగా ఎవరికైనా ఉంటే సహాయం చేయమని. నా సైడ్ నుంచి నేను సహాయం చేస్తా. నా చుట్టుపక్కల మన ఊర్లో నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి చెప్తాను. సో వాళ్ళు అప్పుడప్పుడు ఏమైనా ఇస్తారు, ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోండి, కాదని చెప్పకండి, సరేనా? సరే అన్న. సరే.